ఏం పేరన్నా?
నా పేరు కొర్రా శ్రీనన్న.
ఏ ఊరు?
గణేశ్వరం.
ఏ మండలం?
రఘునాథపాలెం మండలం, గణేశ్వరం గ్రామ పంచాయతీ.
పత్తికి ఏ మందు కొట్టినావన్నా?
నేను వేసిన 30 రోజులకి స్ట్రైకర్ కొట్టినా. 30 రోజుల తర్వాత స్ట్రైకర్ కొడితే పేను బంక కానీ ఈ నల్లి జాతులు అన్నీ పోయి ఇగురు బాగా వచ్చింది. తర్వాత ఇక మొన్న ఒక వారం రోజుల క్రితం ఇది కూపర్ కొట్టినా.
కూపర్ కొట్టినాక ఎట్లా అనిపిస్తుంది?
కూపర్ కొట్టిన తర్వాత ఎంత వర్షం ఉన్నా కానీ ఎక్కడ పూత అక్కడ నిలుస్తుంది. ఫస్ట్ ఏ రైతైనా వాడచ్చు, చివరి దాకా కూడా పూత ఆగుతుందండి. కూపర్ అయితే వాడదగిన మందు అండి. మీరు కాయలు చూసుకున్నా కానీ విపరీతమైన కాయలు ఉంది అన్నట్టు. ఫస్ట్ స్ట్రైకర్ కొట్టే, ఇప్పుడు కూపర్ కొట్టే అన్నట్టు. బాగుంది, చాలా చాలా బాగుంది. రైతులు వాడుకోవచ్చు అండి ఇది.
ఎన్ని ఎకరాలు వేసారండి పత్తి?
10 ఎకరాలు వేసినండి.
10 ఎకరాలా?
10 ఎకరాలు వేసిన.
10 ఎకరా 10 ఎకరా.
రెండే స్ప్రేలు, ఫస్ట్ ఒక స్ట్రైకరు, రెండోది కూపరు. రెండో స్ప్రేలకి ఈ రేంజ్లో వచ్చింది. మళ్ళీ మేము తర్వాత నెక్స్ట్ మొక్కజొన్న వేయాలి. తొందరగా కాపు వస్తుంది అన్నట్టు.
అదే.
మనకి ఎక్కడ పోతే అక్కడ నిలుస్తుంది. తర్వాత మనం వేరే పంట వేసుకోవటానికి కూడా పత్తి అనుకూలంగా ఉంటుంది ఈ మందులు వాడటం వల్ల.
రైతులు వాడొచ్చండి అందరూ?
వాడచ్చు, వాడచ్చు అండి.
చెప్తారా అండి మరి ఊళ్ళో అందరికి చెప్పారా ఎవరికైనా?
నేను చెప్పిన తర్వాత, నేను కొట్టిన 10 ఎకరాల తర్వాత నెక్స్ట్ 30 ఎకరాలు తెప్పించిన. 30 ఎకరాలు కూడా వాడాము. మొత్తం మా ఊళ్ళో 40 ఎకరాల దాకా వాడామండి. అందరిది కూడా సేమ్ ఇదే రిజల్ట్. రైతులు అడుగుతూ ఉన్నారు.
ఎక్కడ తెచ్చారండి ఇది?
ఈ ఖమ్మం సీతారామ, సీతారామ.
కాయలు కూడా దగ్గర దగ్గర వస్తాయి కదండి కాపు?
కాపు చిక్కటి కాపు వస్తుందండి. చిక్కటి కాపు వస్తుంది. చేనంతా ఒకే లెవెల్గా ఏ చెట్టు చూసినా కానీ కాయ ఉంటుందండి. ఈ ఒక్క చెట్టు అనే కాదు, ఏ చెట్టు చూసినా కానీ మొదల దగ్గర నుంచి ఇది చూడండి, ఈ మొదట వచ్చిన
కాయలు.
కాయలు ఇవి. ఏ కొమ్మ చూసినా కానీ ఆ కొసకల్లే వస్తున్నాయండి.
దీనికి ఇక కొసకల్లా వస్తున్నాయి కాయలు.
ఎక్కడ చూసినా కానీ చాలా చక్కగా చక్కగా ఏ చూసినా కానీ. నెక్స్ట్ ఏంటంటే కూపర్ కొట్టడం వల్ల ఇట్లా ఈ ఇగురు కూడా వస్తుంది సైడ్న, కొమ్మలోనే ఇంకో ఇగురు వస్తుంది.
సైడ్ ఎగురు వస్తుంది.
అట్లా మనం ప్రతిరోజు చేలో తిరగబుద్ధి అవుతుంది.
అదే.
అట్లా ఏ కొమ్మ చూసినా కానీ ఏ చూసినా కానీ చాలా చాలా బాగుందండి. ఇది చూడండి మొదటి నుంచి
సుమారుగా కాయలు ఎన్ని ఉంటాయండి లెక్క పెడితే?
సుమారుగా అండి లెక్క పెడదాం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43.
43 దాకా ఉన్నాయండి సుమారుగా 43 కాయలైంది ఇప్పటికీ.
సుమారుగా.